ఈశాన్య రాష్ట్రాల వైపు తేమ వెళ్లిపోవడం వల్ల రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. 4-5 రోజుల పాటు ప్రస్తుత పరిస్థితులే కొనసాగుతాయని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు తెలిపారు. 4-5 రోజుల తర్వాత తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు భారీ వర్షాలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారి ధర్మరాజుతో మా ప్రతినిధి ముఖాముఖి.
నైరుతి ఋతుపవనాలు తెలంగాణలోకి 16 రోజులు ముందుగానే ప్రవేశించడంతో పాటు 2 రోజుల వ్యవధిలోనే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించాయి. అయితే నైరుతి ఋతుపవనాల రాకతో రాష్ట్రంలో 4-5 రోజుల పాటు వర్షాలు కురిసాయి. గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే ఆ వర్షంలో గ్యాప్ అయితే ఏర్పడింది. దీనికి గల కారణాలు తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం తెలుసుకున్నాం. నమస్తే సార్. నైరుతి రాకతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. ఒక 4-5 రోజులుగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో వర్షాలకు విరామం ఏర్పడిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటారు?
తెలంగాణ రాష్ట్రంలో కనుక చూసుకున్నట్లయితే ముందస్తుగానే నైరుతి ఋతుపవనాలు అనేవి ఎంటర్ అవ్వడం, అలాగే ఒక విధంగా చూసుకుంటే ఇవి రాష్ట్రాన్ని అంతటినీ కూడా వ్యాపించడం కూడా సకాలంలో జరిగిపోయింది. సో ఆ సమయంలో మనకు చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉండడం వల్ల ఈ నైరుతి ఋతుపవనాలు అనేవి అటు అరేబియా సీ నుంచి కానీ బంగాళాఖాతం నుంచి కూడా పురోగతి చెంది ఒక 15 రోజులు ముందస్తుగానే రాష్ట్రాన్ని కూడా తాకాయని చెప్పొచ్చు. సో వన్స్ ఇవి తాకిన తర్వాత 2 రోజులు వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల కూడా వర్షాలు అనేవి మనకు కురిశాయి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా పొడిబారినటువంటి వాతావరణం ఉంది. నిన్న కూడా చూసుకున్నట్లయితే సుమారు 3 చోట్ల మనకి తేలికపాటి వర్షాలు అనేవి కురిశాయి. సో రానున్న 4 రోజులు కూడా ఇట్లాంటి తేలికపాటి వర్షాలే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత ముందస్తు వారంలో కనుక చూసుకున్నట్లయితే ఇటు బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం వల్ల మనకి గాల్లో ఉన్నటువంటి తేమ శాతం కూడా ఇటు ఈశాన్య రాష్ట్రాల వైపు కదిలిందనే చెప్పొచ్చు. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ ఈశాన్య రాష్ట్రాల్లో నైరుతి ఋతుపవనాలు అనేవి చురుగ్గా కదలడం వల్ల ఆయా రాష్ట్రాల్లో మనకి కొంచెం వరదలతో తలపించినటువంటి వాతావరణం కూడా ఉంది. అలాగే అదే సమయంలో మనకి దక్షిణ రాష్ట్రాల్లో కనుక చూసుకున్నట్లయితే పొడిబారినటువంటి వాతావరణం అనేది ప్రస్తుతం మనం చూస్తున్నాం.
రాష్ట్రంలో వర్షాలు తగ్గుముఖం పట్టడంతో ఎండల తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇటు ఖమ్మం కానీ సూర్యాపేట కానీ అలాగే చూసుకున్నట్లయితే నల్గొండ ఈ యొక్క జిల్లాల్లో సుమారు ఉష్ణ తీవ్రత 38 డిగ్రీల వరకు కొనసాగుతుంది. అలాగే ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఆదిలాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే సుమారు 37.5 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత కొనసాగుతుంది. ఇంకా మిగిలిన జిల్లాల్లో కనుక చూసుకున్నట్లయితే సుమారు 34 నుంచి 35 డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఉష్ణ తీవ్రత సాధారణం కంటే కూడా ప్రస్తుతం తక్కువగానే నమోదవుతున్నా కూడా 1 డిగ్రీ పెరిగిందనే చెప్పొచ్చు.
అంటే 4-5 రోజుల తర్వాత వర్షాలు కురుస్తాయి అంటున్నారు. అంటే నైరుతి ఋతుపవనాల ప్రభావంతో కురుస్తాయి, మన అల్పపీడనాలు ఉపరితల ఆవర్తనాలు దూరం ఏర్పడే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక ఉపరితల చక్రవాకం అనేది రాష్ట్రం మీద కదలాడిక అనేది కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా గాల్లో తేమ శాతం తగ్గడం వల్ల మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఈరోజు రేపు ఉండి ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. వీటితో పాటు ఈదుడు గాలులు అనేవి కూడా ఉండే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో 4-5 రోజుల పాటు ఇదే పరిస్థితి ఉంటుందని, 4-5 రోజుల తర్వాత రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.